Praise Lord, హల్లెలూయా. దేవుని యొక్క నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. ఆయన కృప నిరంతరము మనతో ఉండును గాక. హల్లెలూయా. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట యెషయా గ్రంథం నుంచి 43వ అధ్యాయము 20, 21 వచనంలో, నేను ఏర్పరచుకొనిన ప్రజలు తాగుటకు అరణ్యంలో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలగజేయుచున్నాను, అడవి జంతువులను, అడవి కుక్కలను, నిప్పుకోలను నన్ను ఘనపరచును. నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రములు ప్రచురము చేదురు. ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం తండ్రి. చూడండి, దేవుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో. ఆయన ఏర్పరచుకున్న ప్రజలంట. ఎవరు? దేవుడు పిలుచుకున్న ప్రజలు. దేవుడు ఈ లోకంలో నుంచి ఆయన రాజ్యం కొరకు, ఆయన పని కొరకు పిలుచుకున్న ప్రజలకి దేవుడు ఏం చెప్తున్నాడంటే, త్రాగుటకు అరణ్యంలో నీళ్లు పుట్టించున్నాడు అంటున్నాడు, ఎడారిలో నదులు కలగజేయుచున్నా అంటున్నాడు. త్రాగుటకు అరణ్యంలో శ్రమలున్నప్పుడు, బాధలున్నప్పుడు, మరి కష్టాలు, నిందలు, వేదనలు మనకు వచ్చినప్పుడు దేవుడే మనకి జీవజలముగా ఉండబోతున్నాడు. మరి దేవుడే మనకు ఒక మార్గంగా ఉండబోతున్నాడు. ఎందుకునంటే దేవుడు మనల్ని పిలుచుకున్నాడు, ఆయన రక్తంతో మనల్ని కడిగాడు, సిలువ మరణంలో మనల్ని కొన్నాడు. మనం ఆయన ప్రజలము. మనం బానిసలుగా ఉన్నప్పుడు, బందీలుగా ఉన్నప్పుడు, ఆనాడు ఐగుప్తు నుంచి ఇజ్రాయేల్ ప్రజల్ని ఏ రీతిగా తండ్రి పిలుచుకున్నాడో, ఈనాడు మరి పాపులైన మనము పాపంలో ఉండి మరణపు బానిస సంఖ్యల్లో ఉన్న మనల్ని విడిపించుటకు మన తండ్రి క్రీస్తు కూడా అలాగే ఈ రీతిగా వచ్చిన్నాడు. అందుకే దేవుడు ఆయన ప్రజలం కాబట్టి ఆయన అమితంగా మనల్ని ప్రేమిస్తున్నాడు, అంతేగాని మనల్ని విడిచిపెట్టలేదు. అందుకనే ఇంకో 21లో అంటున్నాడు, 21వ వచనంలో, నా నిమిత్తము నేను నిర్మించిన నా జనులు నా స్తోత్రమును ప్రచురం చేదురు. దేవుడికి ఎందుకు మరి మనం స్తోత్రిస్తామంటే, ఇంత గొప్ప కార్యం చేసిన దేవుడికి మనం ఇంకేమి ఇచ్చుకోగలం? వెండి బంగారాలని కొద్దు కదా. పోనీ ఆస్తులు మరి ఉన్నవన్నీ మనకున్నదంతా ఇస్తామని ఆయన తీసుకోడు. ఆయనకెందుకు? సమస్తాన్ని సృజించాడు. ఆయనకి ఆస్తి మనం ఇవ్వగలమా? ధనం ఇవ్వగలమా? అందుకే హృదయం నిండా కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. పూర్ణ హృదయంతో, పరిపూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో ఆయనకి స్తుతులు చెప్పాలి. అందుకే ఆయన కోరుకునేది కూడా అదే, నన్ను ప్రచురించడం అంటున్నాడు ఆయన. మనం ఎందుకు చేయాలంటే మనల్ని విడిపించాడు. ఫస్ట్ బానిస సంఖ్యలో నుంచి దేవుడు మనల్ని విడిపించాడు. అందుకే మనము దేవుని స్తుతులతో ప్రచురపరచాలి. అంతేకాదు, మనకి ఈ లోకంలో ఎన్నో శ్రమలు వచ్చినా సరే కంటికి కనుపాపలాగా మనల్ని కాపాడుకుంటున్నాడు ఆయన. అట్టి గొప్ప దేవుని మనం కలిగి ఉన్న విధానాన్ని బట్టి మరి ఎంతో ధన్యత. మరి చూడండి, చాలామందికి ఒక భరోసా ఉండదు, కానీ మనకు భరోసా దేవుడే, మనకు ఆధారం దేవుడే. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, మీకే వందనాలు అయ్యా, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నా పరమ తండ్రి. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న తండ్రి, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. అవునయ్యా తండ్రి, నీవు మమ్మల్ని ఏర్పరచుకున్న దేవుడు నా పరమ తండ్రి. అయ్యా, బానిస సంకెళ్ళ నుంచి విడిపించుకున్నావు తండ్రి నా పరమ తండ్రి. నీ మార్గంలోకి మేము వచ్చినందుకు అయ్యా, నీ సన్నిధానాన్ని రాజ్యాన్ని మేము వెతికినందుకు, ఎడారిలో ఉన్నా సరే నా పరమ తండ్రి, అరణ్యంలో ఉన్న తండ్రి, మాకు తాగుటకు దాహాన్ని ఇచ్చావు, మాకు మార్గాన్ని చూపించావు, మాకు బాటలు వేసావు నా పరమ తండ్రి. నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు సమస్తాన్ని మా కొరకు కలిగించిన దేవా, నీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులయ్యా. ఎంతమంది దీనులు అల్పులు ఉన్నారో జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ డైలీ వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్క బిడ్డని కూడా దీవించండి, ఆశీర్వదించండి. అదే రీతిగా నా పరమతండ్రి యేసయ్య, హోలీ స్పిరిట్ మినిస్ట్రీస్ని కూడా దీవించండి, ఆశీర్వదించండి. నీ దాసుని దాసురాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఈ మినిస్ట్రీ అంతా కూడా నీ నామంలో మహింపరచండి నా పరమ తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని, నీ పరిశుద్ధులైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని, ఈ చిన్న ప్రార్థన మీరు ఆలకించమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామంలోనే ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.